విద్యా హక్కు చట్టం కింద ఉచిత ప్రవేశాలకు చివరి అవకాశం. విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రైవేట్ పాఠశాలల్లో ఒకటో తరగతి ఉచిత ప్రవేశాలకు సంబంధించిన నోటిఫికేషన్ గడువు ముగిసిందని జిల్లా విద్యాశాఖాధికారి యువి సుబ్బారావు ఒక ప్రకటనలో తెలిపారు. 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి 25% సీట్లను పేద విద్యార్థులకు కేటాయించినప్పటికీ ఇంకా కొన్ని సీట్లు ఖాళీగా ఉన్నందున ప్రభుత్వం చివరి అవకాశం కల్పించిందని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారికి ఈ నెల 25న లాటరీ ఫలితాలు ప్రకటిస్తామని డీఈఓ తెలిపారు. సీటు పొందిన విద్యార్థులు ఈ నెల 31లోగా పాఠశాలల్లో అడ్మిషన్ ఖరారు చేసుకోవాలని ఆయన సూచించారు. ప్రస్తుతం 5 కిలోమీటర్ల పరిధిలోని ప్రైవేట్ పాఠశాలల్లో సీట్లు అందుబాటులో ఉంటాయని ఆయన చెప్పారు. ముఖ్యమైన సూచనలు: *cse.ap.gov.in వెబ్సైట్లో ఉంచిన దరఖాస్తు ఫారాన్ని పూర్తి చేసి సమర్పించిన తర్వాత మార్పులు చేసుకోవడానికి అవకాశం ఉండదు. యాస్టరిస్క్ అడ్మిషన్ కావాలనుకునే వారు విద్యార్థుల తల్లిదండ్రులతో సహా ప్రస్తుత చిరునామా ఉన్న ఆధార్ కార్డును తప్పనిసరిగా సమర్పించాలి. యాస్టరిస్క్ విద్యుత్ బిల్లు, డ్రైవింగ్ లైసెన్స్ లేదా రేషన్ కార్డులలో ఏదో ఒకటి అప్లోడ్ చేయాలని తెలిపారు. యాస్టరిస్క్ ఇదివరకే అడ్మిషన్ తీసుకున్న విద్యార్థులు లేదా గతంలో అనర్హులుగా ప్రకటించిన వారు మళ్లీ దరఖాస్తు చేయకూడదని డీఈఓ తెలిపారు. అప్లికేషన్ల కోసం సంప్రదించండి: Gemini internet, Dhanalakshmi road, Hindupuram.